Hi viewers, Telangana రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తానన్న 6 గ్యారంటీలలో ఒకటైన GRUHA JYOTHI 200 units free current కోసము అర్హుల ఎంపిక ప్రక్రియ మొదలైంది. అయితే దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖ అధికారులు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేంటంటే, ప్రతి నెల మీ ఇంటికి కరెంటు బిల్లు కొట్టడానికి ఒక విద్యుత్ అధికారి వస్తారు కదా, అతనే బిల్ కలెక్టర్. అతను మీ వద్ద నుంచి రేషన్ కార్డు డీటెయిల్స్, అలాగనే ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అలాగనే మీ యొక్క ఫోన్ నెంబర్ని అయితే మీ వద్ద నుంచి తీసుకోబోతున్నాడు. అయితే ఈ యొక్క తీసుకున్న ఫుల్ డీటెయిల్స్ని అనగా రేషన్ కార్డు, ఆధార్, ఫోన్ నెంబర్ని మీ యొక్క కరెంట్ మీటర్ సర్వీస్ నెంబర్తో జత చేయబోతున్నారు. అయితే మీరు ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే, మీరు ప్రజాపాలన దరఖాస్తు చేసుకుంటప్పుడు మీ యొక్క వివరాలను ఇవ్వడం జరిగింది కదా. అయితే ఆ దరఖాస్తులో ఎవరి ఆధార్ కార్డు ఇచ్చారో, ఎవరి రేషన్ కార్డు ఇచ్చారో, అలాగనే ఏ యొక్క మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ సేమ్ డీటెయిల్స్ మాత్రమే, అంటే ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసేటప్పుడు గృహజ్యోతి పథకం కోసము మీరు ఏ డీటెయిల్స్ ఇచ్చారో ఆ సేమ్ డీటెయిల్స్ మాత్రమే ఇవ్వండి. సో అలా ఇవ్వడం ద్వారా ఎవరైతే 200 యూనిట్స్ కంటే తక్కువ వాడుతున్నారో, లేకుంటే 200 యూనిట్స్ వాడుతున్నారో వాళ్ళకి 100% ఈ యొక్క 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ అన్నది రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ గృహజ్యోతి 200 యూనిట్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.